వాక్సిద్ధి, వాక్కు మనకు ఎప్పుడు సిద్ధిస్తుందంటే, ఇప్పుడు కొందరు ఋషులు మునులు ఏది అంటే అది జరిగిపోతుంది కదా. అది ఎట్లా జరిగిపోతుంది? వాళ్ళు ఎవరిని బాధ పెట్టరు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుక్కుంటూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి కోపం తెచ్చుకోరు. చాలా పెద్ద విషయం అయితేనే వాళ్ళు శాపం ఇస్తారన్నమాట. అట్లాగే మనుషులకు కూడా మనకు మనం అన్నది నిజం కావాలంటే ప్రతీ విషయానికి కోపం తెచ్చుకొని ఇష్టం వచ్చినట్టు తిట్టుడు, వేరే వాళ్ళను శాపించుడు, ప్రతిదానికి అపార్థం చేసుకొని వాళ్ళను ముప్పు తిప్పలు పెట్టాలని చూసుడు, ఇట్లా చాలా చేస్తుంటారు అన్నమాట. అట్లా ఎప్పుడూ చేయకూడదు. మన పనులు మనం చేసుకుంటూ మన బతుకు మనం బతుక్కుంటూ ఉంటే ఎవరన్నా మనల్ని అన్యాయంగా బాధ పెడతారు కదా. వాళ్ళు అన్యాయంగా మనల్ని ఒక మాట అన్నప్పుడు మనకు చాలా బాధ అవుతుంది కదా. మనం వాళ్ళనంటే ఎట్లా వాళ్ళకు బాధ అవుతుందో, మనల్ని అన్నప్పుడు కూడా మనకు బాధ అవుతుంది కదా. అప్పుడు మనము ధర్మాత్ములమైతే వాళ్ళు అన్న మాటలు నిజము కాకుంటే మనం ఏమైనా తిట్టి శాపిస్తాం కదా, ఇక వాళ్ళకు తగులుతాయి అన్నమాట. తగులుతాయి. వాళ్ళు మాట్లాడిన మాట అబద్ధమైతే అది వాళ్ళింట్లోనే వాళ్ళింట్లోనే జరుగుతాయి అన్నమాట. యద్భావం తద్భవతి అని ఊరికనే అనలేదు కదా. మనము ఒకరికి ఏదైతే ఇస్తామో మళ్ళీ మనకు అదే తిరిగి వస్తుంది. ఈ మాటలు కూడా అంతే. అందుకని ప్రతి చిన్నదా విషయానికి తొందరపడి తిట్టడము, నిందించడము, ఇతరులను బాధ పెట్టడము, కొజ్జేషం వేయడము, ఇవన్నీ సరైన పద్ధతి కాదు. మళ్ళా ధర్మాత్ముల మీద మన ప్రతాపం చూపించినామనుకో, అది మనమే తొందరగా అనుభవించవలసి వస్తుంది. ఎవరైతే అన్యాయంగా పుకారాలు లేపుతారో ఆ పుకారాలు వాళ్ళకే తిప్పి కొడతాయి. అందుకని జాగ్రత్త సుమా. Thank you for watching.